ప్రతి మూడో శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని వింజమూరు పట్టణంలోని బస్టాండు ప్రాంతంలో చెత్తను శుభ్రం చేయించారు. ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి, పంచాయతీ ఈఓ రామారావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నిల్వ ఉన్న చెత్తను శుభ్రం చేయించి బ్లీచింగ్ చల్లించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పంచాయతీ వాహనం ద్వారా చెత్త సేకరించి పంచాయతీ వాహనం వారికి మాత్రమే అందించడం ద్వారా పంచాయతీ పరిశుభ్రంగా ఉంటుందని తెలియజేశారు. పంచాయతీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించి స్వచ్ఛ కేంద్రంగా ఉంచాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామారావు. నేను వింజమూరు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎక్కడెక్కడ హీప్స్ ఉన్నాయి, ఈ శానిటేషన్ విషయం మీద అన్నీ కూడా మనం ఐడెంటిఫై చేసి వాటిని ప్రతిరోజు క్లీన్ చేస్తున్నాం. ఈరోజు స్పెషల్గా అన్నీ కూడా మా సిబ్బంది ద్వారా ఐడెంటిఫై చేపించి ప్రతి ఒక్కదాన్ని కూడా నీట్గా క్లీన్ చేపిస్తూ మనం శానిటేషన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నాం. అదేవిధంగా మా పై అధికారులు చేసిన సూచనల మేరకు ప్రతి ఏరియాలో కూడా ఈ వర్షాలు వచ్చే ప్రమాదం ఉంది. ఈ వర్షాల వల్ల జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది. కావున అన్నీ ఎక్కడ శానిటేషన్ ఇబ్బంది లేకుండా, దోమలను నిల్వ ఉండేదానికి అవకాశం లేకుండా మనం అన్నీ కూడా చర్యలు తీసుకుంటున్నాం. పంచాయతీ అభివృద్ధికి కానీ పంచాయతీ శానిటేషన్ విషయంలో కూడా ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేయాలని, పంచాయతీకి సహకరించాలని, పంచాయతీ అభివృద్ధి తోడ్పడాలని నా తరపున మరీ మరీ కోరుకుంటున్నాం.
నమస్కారం. మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పేరుతోటి ఈ స్వచ్ఛతా దివస్ని పబ్లిక్ అవేర్నెస్ కోసము అలాగే పబ్లిక్ క్లీన్లీనెస్ కోసము ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మనం వింజమూరు గ్రామ పంచాయతీలో ఈ స్వచ్ఛతా దివస్ని మనం జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ 15 రోజుల పాటు అన్ని గ్రామ పంచాయతీలలో ఈ చెత్త సేకరణ మరియు పబ్లిక్ అవేర్నెస్ కార్యక్రమాలు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనకు అక్టోబర్ 2వ తేదీన ప్రతి సంవత్సరం కూడా స్వచ్ఛతా దివస్ నిర్వహించడం జరుగుతుంది. కంటికి మనకు వింజమూరు మండలంలో అన్ని 12 గ్రామ పంచాయతీలో ఇందుకు సంబంధించి పంచాయతీ కార్యదర్శులందరికీ మేము సూచనలు చేస్తున్నాము. దీనిని మేము మండల స్థాయిలో ఎంపీడీఓ గారు, ఈఓపిఆర్డీ గారు, అలాగే ఆర్డబ్ల్యూఎస్ వీళ్ళు ముగ్గురు గ్రామ పంచాయతీని డివైడ్ చేసుకొని ఈ గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో వీటిని మానిటరింగ్ చేయడం జరుగుతుంది. Thank
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.